కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము రాజవైన నా దేవ నిన్ను గనపరిచెదను నీ నామమును నిత్యము సన్నితించెదను అనుదినము నేను నిన్ను స్థుతించెదను నిత్యము నీ నామమును స్థుతించెదను ఏహోవా మహాత్యము గలవాడు ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు ఆయన మహాత్యము గ్రహింపసఖ్యము కానిది ఒక తరమువారు మరి ఒక ఎదుట నీ క్రియలను కొనియాడెదురు నీ పరాక్రమ క్రియలను తెలియజేయదురు మహోన్నతమైన నీ ప్రభావ మహిమను నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను నీ భీకర కార్యముల విక్రమమును మనుష్యులు వివరించెదరు నేను నీ మహాత్యమును వర్ణించెదను నీ మహాదయాళత్వమును గూర్చిన కీర్తన వారు ప్రకటించెదరు నీ నీతిని గూర్చి వారు గానము చేసెదరు యోహోవా దయాదాక్షిణ్యములు గలవాడు ఆయన దీర్ఘశాంతుడు కృపాతిశయము గలవాడు యోహోవా అందరికీ ఉపకారి ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీదనున్నవి యహోవా నీ క్రియలనియు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నవి నీ భక్తులు నిన్ను సన్నిధించుదరు ఆయన రాజ్య మహోన్నత ప్రభావమును ఆయన బలమును నరులకు తెలియచేయుటకై నీ భక్తులను నీ రాజ్య ప్రభావమును గూర్చి చెప్పుకుందరు నీ శౌర్యమును గూర్చి పలుకుదరు నీ రాజ్యము శాశ్వత రాజ్యము నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును ఏహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు క్రింగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు సర్వ జీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచచున్నావు ఏహోవా తన మార్గములన్నిటిలో నీతిగలవాడు తన క్రియలన్నిటిలో కృపచూపువాడు తనకు మొరపెట్టువారికందరికీ తనకు నిజముగా మొరపెట్టువారికందరికీ యహోవా సమీపముగా ఉన్నాడు తన ఎందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును వారి మర ఆలకించి వారిని రక్షించును యహోవా తన్ను ప్రేమించు వారినందరినీ కాపాడును అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనం చేయను నా నోరు యేహోవాని స్తోత్రము చేయను శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సన్నతించెదరగాక ఆమెన్